నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జనవరి మూడవ తేదీ వరకు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే ఈ యొక్క కాలంలో రెండు వందల అరవై రెండు రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన గాయాలు నమోదయ్యాయని చెప్పేసి, వీటిలో కొన్ని ప్రమాదాలు మరణాలకు దారితీశాయి. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా వెయ్యిన్ని తొమ్మిది రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి మూడవ తేదీ వరకు నిర్వహించిన తనిఖీలలో ముప్పై ఐదు వేల నూట ఇరవై ఆరు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పేసి, డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న ఇరవై ఒక్క మంది మైనర్ యువకులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో వివిధ దేశాలకు సంబంధించి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన అరవై మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, తీవ్రమైన ఉల్లంఘనలకు సంబంధించి మరొక ముప్పై తొమ్మిది మందిని అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.